Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kommi గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు కత్తి రాజుగారు, రైతు పేరు వచ్చేసరికి కత్తి రాజుగారు అండి. వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. చూశారు కదండి, కొమ్మి గ్రామం, కొండాపురం మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు రైతు పేరు వచ్చేసరికి కత్తి రాజుగారండి. వంగపాడు గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. Thank you.